అమ్మమ్మ, మీకు తెలిసిన ఒక కథ చెప్పవా? మా స్కూల్లో మేడం బుక్స్ చదవమంది, కానీ అవి నాకు బోరు అనిపిస్తున్నాయి.
అవునమ్మమ్మ, చదువు అంటే ఏం నేర్పుతుందో అర్థం కావట్లేదు.
అలాగే పిల్లలు, మరి ఈరోజు నేను మీకు సుహాసినికి సంబంధించిన కథ చెబుతాను. ఆమె చదువుతో పాటు బుద్ధిని ఎలా ఉపయోగించిందో వినండి. ఒక ఊరిలో సుహాసిని అనే అమ్మాయి ఉండేది. చదువులో చాలా మెరుగ్గా ఉండేది. కానీ ఆమెకు తన నాన్న వ్యవసాయమే నిజమైన పాఠశాలలా అనిపించేది. ఒకరోజు సుహాసిని వాళ్ళ నాన్న పొలంలో పనిచేస్తుంటే సుహాసిని వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి ఇలా అంటుంది.
నాన్న, మీరు ఎప్పుడు విత్తనాల మధ్య దూరం ఏం లెక్కలేయకుండా సరిగ్గా వేస్తారు, అది ఎలా?
అది అనుభవం తల్లి. పుస్తకాలు చదవటం మంచి విషయమే, కానీ ఈ నేల, ఈ ప్రకృతే నాకు ఉపాధి. ఎవరైతే ఈ నేలను, ప్రకృతిని బాగా అర్థం చేసుకుంటారో వారే జీవితాన్ని బాగా అర్థం చేసుకోగలరు. ఎందుకంటే మన జీవితంలో ఉండే ప్రతి విషయము ప్రకృతి, నేలలో జరుగుతూనే ఉంటాయి.
మరుసటి రోజు సుహాసిని స్కూల్కు వెళ్ళింది. స్కూల్లో వాళ్ళ టీచర్ పిల్లలతో ఇలా అంటుంది.
పిల్లలూ, భవిష్యత్ అంటే పరీక్షల్లో ఉత్తీర్ణత కావడమే. టాప్ మార్కులే మీకు విజయానికి మార్గం.
అప్పుడు సుహాసిని ఆలోచిస్తూ ఇలా అంటుంది.
కానీ నిజంగా నేర్చుకునేదాన్ని జీవితంలో ఉపయోగించడమే అసలైన విజయమే కదా.
ఊరిలో ఒకరోజు నీటి పంపు చెడిపోయింది. ఎవరికి దానిని ఎలా సరిచేయాలో తెలియలేదు. అప్పుడు సుహాసిని ఊరి పెద్ద వద్దకు వెళ్ళి ఇలా అడుగుతుంది.
తాతయ్య, ఏమైంది? అందరు ఇక్కడ ఎందుకున్నారు?
సుహాసిని, నీటి పంప్ పాడైంది. ఇది పనిచేయడం లేదు. ఇది ఇంజనీర్ పని, మనకు ఏమీ తెలియదు.
వాటర్ ఫిల్టర్ను మార్చి చూద్దాం. ఇదే సమస్య మా పొలంలో వచ్చింది. నేను మా నాన్న కలిసి రిపేర్ చేశాం. అప్పుడు నేను మా నాన్న దగ్గర ఎలా రిపేర్ చేయాలో నేర్చుకున్నాను.
వాటర్ పంపు రిపేర్ అయింది. అప్పుడు ప్రజలు సుహాసిని గురించి ఇలా అన్నారు.
అబ్బా, ఈ అమ్మాయి చదువుకునే పిల్ల కావచ్చు, కానీ నిజమైన విద్య ఈమె చేతిలో ఉంది.
ఈ సంఘటనలన్నీ చూసి సుహాసిని ఇలా ఆలోచిస్తుంది.
నాన్న దగ్గర నేర్చుకున్న అనుభవమే నాకు ఇప్పుడు పని చేయగలిగేలా శక్తినిచ్చింది. కానీ ఇవన్నీ కూడా నేను పాఠశాలలో నేర్చుకున్నవే కదా. వాటిని మన జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకోవడమే అసలైన విజ్ఞానం. అనుభవం లేకపోతే చదువు కూడా అసంపూర్ణం.
ఇలా పిల్లలు, సుహాసిని పుస్తకాలతో పాటు జీవితాన్ని చూసి ప్రాక్టికల్ నాలెడ్జ్ను కూడా నేర్చుకుంది. అందుకే ఆమె గొప్ప వాళ్ళకన్నా ముందుగా నిలిచింది.
అమ్మమ్మ, ఇక ముందు అన్ని ప్రాక్టికల్గా నేర్చుకుంటాం.
అవునమ్మమ్మ, మనం నేర్చుకునేదాన్ని జీవితంలో ఎలా ఉపయోగించాలో అర్థం చేసుకోవాలి.
మీరు ఈ కథని బాగా అర్థం చేసుకున్నారు పిల్లలు. అయితే పుస్తకాలు జ్ఞానం ఇస్తాయి, కానీ జీవితాన్ని మార్చేది అనుభవం. ప్రాక్టికల్ నాలెడ్జ్ నిజమైన విద్య.